హాయ్ అండి, welcome to Ramya Moksha vlogs. నా వీడియోని మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ రోజు అయితే లులు మాల్కి వెళ్తున్నానండి. ఎండ అయితే చాలా దారుణంగా ఉంది అసలు ఈరోజు. ఇంకా లులు మాల్కి అయితే వచ్చేసాను. ఈ రోజు అయితే Lulu mall vlog అయితే చేస్తున్నాను. ఆల్రెడీ Lulu mall vlog అయితే ఒకటి చేశానండి, అప్పుడు సగమే చూపించాను, మిగిలినవి ఇప్పుడు చూపిస్తాను. లాస్ట్ టైం కూడా చెప్పాను నేను Lulu mall వీడియోస్ ఎందుకు పెడుతున్నానంటే పల్లెటూరులో ఉన్న వాళ్ళు, Lulu mall రాని వాళ్ళు వీడియో చూస్తారు కాబట్టి అందుకని తీస్తున్నానని చెప్పాను. ఇప్పుడు కూడా ఇంకా అదే సేమ్. లాస్ట్ టైం కూడా చాలా మంది చూశారు, మా వాళ్ళు బాగుందని కూడా చెప్పారు. ఇంకా లోపలికి అయితే ఎంటర్ అయిపోయాము. ఇంకా ఇది ఎంట్రన్స్. లోపలికి బైక్ పార్క్ చేయడానికి అయితే లోపలికి అయితే వెళ్తున్నామండి. హాలిడేస్ లో వచ్చామంటే అసలు Lulu mall ఖాళీ ఉండదు, చాలా మంది ఉంటారు. ఇంక ఇవాళ హాలిడేస్ ఏం లేవు కాబట్టి పెద్దగా ఎక్కువ మంది జనం లేరు. బైక్ అయితే పార్క్ చేసేసాము. చూడండి, ఎక్కువ మంది రాకపోయినా సరే చాలా బైక్స్ అయితే ఉన్నాయి. ఇంకా పైకి అయితే వెళ్తున్నాము. ఫస్ట్ ఇక్కడ మనకి ఎంట్రన్స్ లో మన బ్యాగ్ మనల్ని చెక్ చేసి పంపిస్తారు లోపలికి. తర్వాత ఇలా పైకి వెళ్ళడమే. మనకి కిందే టాటూస్ అవి ఉంటాయి. పైన మనకు అన్ని షాప్స్ ఉంటాయండి. మనకి షాప్స్లో ట్రెండ్స్, అలానే మనకి గిఫ్ట్స్ కానీ, కుకీస్, బేకరీ ఐటమ్స్, టాయ్స్, ఇలా చాలా రకాల షాపులు అయితే ఉంటాయి. మన మిడిల్ క్లాస్ వాళ్ళకి ఇలాంటి షాపులన్నీ వర్త్ కాదు. ఇంకా అందుకే సైలెంట్గా మేము లోపల సూపర్ మార్కెట్లోకి అయితే వెళ్ళిపోయాము. ఇంక లోపల మనకి కావాల్సినవన్నీ ఉంటాయండి. కూరగాయల దగ్గర నుంచి మనం వాడుకునే నిత్యావసర సరుకులు అన్నీ ఉంటాయి. నేనైతే ఫ్రూట్ సెక్షన్కి అయితే వెళ్ళాను ఫస్ట్. ఇవైతే లాంగ్ అండ్ ఫ్రూట్స్ అండి, సేమ్ లిచీలానే ఉంటాయి. ఇవైతే చెర్రీస్ అండి, నార్మల్గా మనం తినే అసలు చెర్రీసే కాదు. ఇంక ఇవేమో బ్లూబెర్రీస్, ఇంక ఇవేమో స్ట్రాబెర్రీస్. నాకు ఎందుకో ఈ ఫ్రూట్స్ తినే కంటే మనం ఇక్కడ పండే ఫ్రూట్సే నాకు చాలా టేస్టీగా అనిపిస్తాయి. ఈ బ్లూబెర్రీస్ కానీ లిచీస్ కానీ తిన్న వెంటనే అయిపోతాయి, అసలు తిన్నట్టు కూడా అనిపించదు. ఇంక ఇవన్నీ ఫ్రూట్సేనండి. ఇవేమో ఫిగ్, మనకు కూడా బాగా దొరుకుతున్నాయి అంజీరా. ఇంక ఇవేమో మష్రూమ్స్ అండి. నేను లులు మాల్కి వచ్చానంటే కంపల్సరీ మష్రూమ్ అయితే తీసుకుంటాను. ఇంక ఇదేమో అరటి చెట్టు లోపల ఉంటుంది కదా అది, దీంట్లో వాటర్ వేసి మిక్సీ చేసుకుని చాలా మంది తాగుతారు, హెల్త్కి చాలా మంచిది ఇదైతే. చిన్నులపాయలు హెల్త్కి చాలా మంచిది, కానీ వాటన్నింటినీ ఒలిచి కూర వండడానికి అయితే చాలా ఇబ్బంది పడతారు. అలాంటి వాళ్ళు ఇలా అయితే మనకు ఒలిచేసి డైరెక్ట్గా అమ్మేస్తున్నారు, ఇలా కూడా తీసుకోవచ్చు. ఇవేమో వెల్లుల్లిపాయలు పొట్టు తీస్తున్నారు. కాకపోతే ఇది బిల్లు చూస్తే జడుచుకున్నాను నేను, ఫైవ్ హండ్రెడ్ అంట చిన్న బాక్స్. ఈ చింతపండు కూరల్లో కాదు తినడానికి ఎక్కువ యూజ్ చేస్తారండి, నార్మల్గానే తింటారు. ఇంక ఇదేమో బేబీకార్న్. నేనైతే బేబీకార్న్ ఎప్పుడూ యూజ్ చేయలేదు, అందుకని ఎప్పుడు తీసుకోలేదు. ఒకసారి ట్రై చేయాలి ఎప్పుడైనా. ఇంక ఇవన్నీ కూరగాయలే. మనకి ఇవి ఎక్కువ ఫారినర్స్ వాడతారు మనకంటే కూడా. ఇంకా అవన్నీ బ్రోకలీ. అలానే ఇక్కడ చూడండి, స్ప్రౌట్స్ని ఇలా మొక్కలు అయితే వచ్చేలాగా పెట్టి మరీ సేల్ చేస్తున్నారు, భలే క్యూట్గా ఉన్నాయి. ఇది కూడా మష్రూమేనంట, కానీ ఇదేంటో వెరైటీగా ఉంది, నేను ఎప్పుడు చూడలేదు. ఇంకా నార్మల్ అయితే తీసుకున్నాను.
ఇదేమో అరటి పువ్వు, దీన్ని కర్రీస్ కూడా చేసుకుంటారు. ఇలా దేనికి దానికి ఇలా సీల్ చేసేసారనమాట. ఇంక ఇవి చూడండి, కొబ్బరికాయ తురిమేసి మనకు ప్యాక్ చేసేసారు. ఇవేమో చెరుకులు తొక్క తీసేసి ముక్కల కింద కట్ చేశారు. చెర్రీ టమాటాస్, అసలు టమాటాలు ఎన్ని రకాలైతే ఉన్నాయో, ఐదారు రకాల పైనే ఉన్నాయి టమాటాల్లో. ఇంక ఇవన్నీ అవే. ఇవన్నీ యాపిల్స్ అండి. ఇవేమో చాలా రకాలన్నమాట. ఒకటే కంట్రీ నుంచి కాకుండా అన్ని రకాల కంట్రీల నుంచి ఇక్కడికైతే తీసుకొస్తారు వీళ్ళు. రకరకాలైతే ఉంటాయి. ఇవన్నీ ఆరెంజెస్ అండి. ఇవి కూడా చాలా రకాలు ఉన్నాయి, అన్నీ ఒకటి కాదు. అలానే ఇదేమో లైము, మనం ఎక్కువ వాడము. ఇవేమో బీన్స్లో రకాలు. ఇదేమో బఠానీ బీను. అలానే నార్మల్గా మనం కర్రీ చేసుకునే చిక్కుడుకాయ, గోరు చిక్కుడు, బొబ్బ బొబ్బరి చిక్కుళ్ళు, ఇలా చాలా రకాలు ఉంటాయి కదా. ఇంకా అవి దొండకాయలు, బెండకాయలు ఇవన్నీ అనమాట. ఇది చూడండి అరటిపళ్ళు అసలు ఎన్ని రకాలు ఉన్నాయో. ఇది చూడండి రెడ్ కలర్లో ఎలా ఉందో. ఇంకా క్యాబేజీ, కాలీఫ్లవర్ అయితే ఏదైనా నైన్టీన్ రూపీసే. మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళకి లూలు మాల్లో కొనేది ఏదన్నా ఉందంటే ఈ వెజిటేబుల్స్, అలానే మీటు, బేకరీ ఐటమ్స్ ఇవే. అంతకు మించి మనం గ్రాసరీస్ కానీ ఏమైనా తీసుకోవాలన్నా కూడా మన బడ్జెట్లో ఉండవు, కాస్ట్ ఎక్కువగానే ఉంటాయి. ఇంకా మేమైతే కూరగాయలు అయితే తీసుకుంటున్నాము. ఇవన్నీ కూరగాయలే. మనకి బయట రేట్లతో పోలిస్తే కూరగాయల రేటు కొంచెం తక్కువగానే ఉంటుంది లూలు మాల్లో అయితే. ఇంక ఇవన్నీ ఆకుకూరలు అండి. నేను లాస్ట్ టైం వీడియో చేశాను కదా, అప్పుడు క్లారిటీగా ఇవన్నీ చూపించాను. ఇప్పుడేమో నార్మల్గా చూపిస్తున్నాను అంతే. చిన్న చిన్న పనసకాయలు కూడా అమ్ముతున్నారు. పనసపొట్టు బిర్యానీ చాలా బాగుంటుంది. దోసకాయలు కూడా తీసుకున్నామండి. మా ఇంట్లో దోసకాయ పచ్చడికి ఫ్యాన్స్ ఎక్కువ. ఇవి చూడండి చింతకాయలు. చిన్నప్పుడైతే ఇన్ని చింతకాయలు తినేవాళ్ళము. ఇంకా అలానే గుమ్మడికాయలు, ఇవన్నీ మనకి ఏ రకం గుమ్మడికాయ కావాలంటే అది తీసుకోవచ్చు. చాలా రకాలైతే ఉంటాయి. ఇదేమో పచ్చి పప్పాయి. పచ్చి పప్పాయితో కర్రీస్ చేయొచ్చు, అలానే బిర్యానీలో కూడా వాడతారు. ఇంక ఇవన్నీ మిరపకాయలు, క్యాప్సికము. ఇదైతే చూడండి సేమ్ జామకాయలాగా ఉంటుంది, కానీ ఇది ఏంటో నాకు ఇప్పటికీ తెలీదు. నిమ్మకాయలు అయితే భలే ఉన్నాయండి, పెద్ద సైజు. మ్యాంగోస్ చూడండి అప్పుడే వచ్చేసాయి. తోతాపరి అంటారు కదా, అవే ఇవి. మేమైతే వీటిని కలెక్టర్ కాయలు అంటాము. ఇంక ఈ వంకాయ చూడండి ఎంత పెద్దగా ఉందో అసలు, చాలా పెద్ద వంకాయలు. ఇవన్నీ వంకాయల వెరైటీస్ అనమాట. నాలుగైదు రకాలు ఉన్నాయి. ఇంకా క్యారెట్, కీర, ఇదేమో గాజర్ హల్వా చేసుకుంటాం కదా ఆ క్యారెట్ అనమాట. త్వరగా ఉడికిపోతుంది, అలానే కలర్ కూడా చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి. కొంచెం స్వీట్గా ఉంటుంది క్యారెట్ అయితే. ఇంకా లాస్ట్ టైమే క్యారెట్ హల్వా చేశాను కాబట్టి ఇంక నేను తీసుకోలేదు. ఇటు సైడ్ అయితే వెల్లుల్లిపాయలు, చిన్నుల్లిపాయలు, కందలు అలా చాలా రకాలైతే ఉన్నాయి. చిలకడ దుంపలు నేనైతే కంపల్సరీ చిలకడ దుంప అయితే తీసుకుంటాను, నాకు చాలా ఇష్టం స్వీట్ పొటాటో అంటే. ఇంక చూడండి కంద, అటు సైడ్ అల్లం కూడా ఉంది. ఇంక ఇవి బీట్రూట్స్, గ్రేప్స్ అయితే చూడండి రెండు ఉన్నాయి. ఇవేమో వాటర్ మిలన్స్, ఇదేమో తినే దోసకాయ అనమాట. ఇంక చెరుకు ముక్కలు, అలానే కొబ్బరికాయలు కూడా ఉన్నాయి. ఇవేమో బొప్పాయిలు చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. ఇంక ఇవేమో మస్క్ మిలాను, ఇవేమో దోసకాయలు, ఇవేమో అనాసకాయలు, పైనాపిల్.
ఇవైతే కాసిరెక్కాయలు ఉంటాయి కదా, సేమ్ అలానే ఉంటాయి. కాకపోతే కొంచెం వగరగా ఉంటుంది, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. ఇంక ఇలా పచ్చిగానే ఉంటాయి ఇవి. ఇంక ఇవేమో డ్రాగన్ ఫ్రూట్స్. మా విన్నుకు డ్రాగన్ ఫ్రూట్ అంటే చాలా ఇష్టం. వాడు వచ్చాడంటే కంపల్సరీ కొనిపించుకుంటాడు. ఇంకా దీంట్లో మీకు రెడ్ ఇష్టమా వైట్ ఇష్టమా కామెంట్ చేయండి. ఇక్కడైతే వైటే ఉన్నాయి. అబ్బా మ్యాంగోస్ అయితే వచ్చేసాయండి. ఎంత బాగుంటాయో మ్యాంగోస్, ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారో చెప్పండి. ఇంకేమో కాసిరేక్కాయలు. మీరు అప్పుడే మామిడి పళ్ళు తినేసారా ఇంకా లేదా కామెంట్ చేయండి. ఇవేమో కివీ ఫ్రూట్స్ అండి. ఇదేమో పియర్స్. యాపిల్ తిన్నట్టే అనిపిస్తుంది నాకు, డిఫరెన్స్ ఏం తెలియదు నాకు. ఇంక మీరు ఎప్పుడైనా తిన్నారో లేదో కామెంట్ చేయండి. ఇంక ఇవైతే సపోటాలు. ఇవేమో ప్లమ్ ఫ్రూట్స్ అండి. తెలుగులో దీన్ని ఆల్బకరా ఏదో అంటారు. ఇవి కొంచెం పుల్లగా ఉంటాయి. ఇంకా అలానే ఇవేమో జామకాయలు, హైబ్రిడ్ జామకాయలు. ఇవన్నీ ఫ్రూట్ సెక్షన్ అండి. ఇంక ఇటు సైడ్ చూడండి, వీటిని అయితే ఏమంటారో నాకు అంతగా ఐడియా లేదు. అంటే దీన్ని లక్ష్మణ ఫలమో హనుమాన్ ఫలమో అని అంటారు. నార్మల్గా మనం తింటాం కదా సీతాఫలం, రామఫలం, వాటికి చెందిన జాతి అనమాట ఇది. ఇవేమో దానిమ్మకాయలు. ఇంక ఇవేమో ఆవకాడో. నాకు ఆవకాడో తిన్నా కూడా నాకు అంత టేస్ట్ అనిపించలేదు. కానీ దీనికి ఒక్కొక్క కాయ హండ్రెడ్ రూపీస్ అయితే ఉంది బయట. ఇక్కడైతే కేజీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పెట్టారు. కానీ హెల్త్కి చాలా మంచిది. ఎప్పుడైనా నేను మా విన్నోకి సలాడ్లా చేసి పెడతాను, లేదంటే జ్యూస్లో చేసిస్తాను. ఇంక ఇవైతే వాటర్ మిలన్స్. ఇటు సైడ్ అన్ని ఫ్రూట్స్, అటు సైడ్ అన్ని వెజిటబుల్స్ అయితే ఉన్నాయి. ఇంక ఇవేమో బిల్ కౌంటర్స్ అనమాట. ఇంకా అటు సైడ్కి అయితే వెళ్ళి చూద్దాము. ఇవి చూడండి బ్యాగ్స్ అనమాట, ఆనియన్ బ్యాగ్స్, వెల్లుల్లిపాయలు, ఇవేమో చిన్న ఉల్లిపాయలు, ఇవేమో పచ్చి వేరుశనక్కాయలు. క్యాప్సికంలో త్రీ టైప్స్ అయితే ఉంటాయి ఇక్కడ, ఎల్లో, గ్రీను, రెడ్. గ్రీన్ ఒకటే మనకు వర్త్, ఎల్లో రెడ్ వేరే కంట్రీ నుంచి వస్తాయి కాబట్టి అవి కాస్ట్ ఎక్కువ ఉంటాయి. గ్రీన్వి కేజీ ఫిఫ్టీ రూపీస్ ఉంటే అవైతే టూ ఫిఫ్టీ పైన ఉన్నాయి, అంత డిఫరెన్స్ ఉంది వాటికి. ఇంక ఇటు సైడ్ అంతా బేకింగ్ సంబంధించినవండి, కేక్స్, కుకీస్ ఇలా అన్ని రకాలైతే ఉంటాయి. ఇదేమో వెనిలా కేక్, ఇదేమో రెడ్ వెల్వెట్, అలానే చాక్లెట్. మనకి చాలా రకాలైతే ఉంటాయి, చాలా రకాల ఫ్లేవర్స్లో. బయట బేకరీస్తో పోలిస్తే మనకి చాలా తక్కువకే ఉంటాయి ఇక్కడ కాస్ట్ అయితే. ఇవి కూడా ఒక రకమైన కేక్స్ అనమాట. ఇంక ఇవన్నీ పఫ్స్, పఫ్స్ కూడా చాలా టైప్స్ ఉంటాయి. ఇది ఒక రకమైన పఫ్. ఇంక రెండు కావాలంటే ఇలా రెండు ఒకసారి తీసుకోవచ్చు, లేదంటే ఇలా విడివిడిగా మనకు నచ్చిన సైజు, మనకు నచ్చిన వెయిట్లో ఏది కావాలో తీసుకోవచ్చు. ఇంక ఇటు ముందుకు వచ్చామంటే మనకి ఐసింగ్ చేసిన కేక్స్ అయితే ఉంటాయండి. మన కూల్ కేక్స్, డిజర్ట్స్ అన్నీ ఉంటాయి. డ్రీమ్ కేక్ చాలా బాగుంటుంది, ట్రై చేయండి. కట్ చేయడానికి కేకులు కావాలన్నా కూడా ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి. బయట బేకరీస్తో పోలిస్తే ఇక్కడ చాలా తక్కువగానే ఉంటాయి ఇవి కూడా. ఎందుకంటే కరోనా వచ్చాక ఇక్కడ కేక్స్ చాలా కాస్ట్ అయితే పెరిగిపోయాయి. అసలు K G eight hundred minimum. Premium cakes అయితే చెప్పక్కర్లేదు, వాటి కాస్ట్ అయితే వేలల్లోనే ఉంటుంది.
నేను ఇంట్లోనే కేక్స్ చేస్తాను కాబట్టి నేను తీసుకోవట్లేదు ఇప్పుడు. లాస్ట్ టైం వచ్చినప్పుడు తీసుకున్నాను, బాగా అనిపించాయి నాకైతే. ఇంక ఇవన్నీ మనకి కేక్సే, క్రసాట్ అలానే కేక్స్ అన్ని రకాలు ఉన్నాయి ఇక్కడ. ఇవి ఇవన్నీనేమో బ్రెడ్స్ అండి. అసలు ఎన్ని రకాల బ్రెడ్స్ ఉన్నాయో, మనకి ఏ కంపెనీది కావాలితే అది తీసుకోవచ్చు. నేనైతే బ్రౌన్ బ్రెడ్ తీసుకుంటాను. ఇంకా కింద అన్ని బన్స్ ఉన్నాయి. ఇవేమో కప్ కేక్స్, వీటిలో కూడా వెన్నెల, చాక్లెట్, అలానే రెడ్ వెల్వెట్ ఫ్లేవర్స్ అయితే ఉన్నాయి. ఇంక ఇవేమో డోనట్స్. నేను మెయిన్గా చెప్పాలంటే డోనట్స్ ఇక్కడ చాలా రీజనబుల్ రేట్ అండి. నేను బయట ఒక్కొక్క డోనట్ ఎయిటీ రూపీస్కి అయితే కొంటా మా విన్నుకి, కానీ ఇక్కడ ఫోర్ డోనట్స్ హండ్రెడ్ రూపీసే. అందులోనే మనకు నచ్చిన ఫ్లేవర్స్ అయితే తీసుకోవచ్చు. ఇదేమో స్పాంజ్ కేక్, ఇవన్నీ హండ్రెడ్ రూపీసేనండి మనం ఏది తీసుకున్నా. ఇదేమో చాక్లెట్ కేక్, ఇది వన్ ఫిఫ్టీ. ఇవి కూడా కేక్సే ఇవన్నీ. ఇంక ఇవన్నీ కుక్కీస్ అండి. వీటిలో కలర్స్ కూడా ఉన్నాయి, ఎల్లో, పింక్ ఇలాగా. ఇలా కలర్స్తో పాటు రకరకాల షేప్స్ కూడా ఉన్నాయి. స్క్వేర్ షేపు, ఇలా హార్ట్ షేపు, స్టార్ షేపు, ఇలా రకరకాలైతే ఉన్నాయి. ఇందులో మనకి ఏది నచ్చితే తీసుకోవచ్చు. ఫ్లేవర్స్ కూడా ఉన్నాయి దీంట్లో, ఒకటే ఫ్లేవర్ కాకుండా మనకు నచ్చిన ఫ్లేవర్ కూడా తీసుకోవచ్చు. ఇదేమో సోంపాపిడి. అసలు సోంపాపిడి అంటేనే నాకు ఓల్డ్ మెమరీస్ అన్నీ గుర్తొచ్చేస్తాయి. ఇంక ఇవేమో స్పైసీ బాల్స్ అంట, నేను ఎప్పుడూ ట్రై చేయలేదు, మరి ఎలా ఉంటాయో. ఇవేమో తేనె మిఠాయి ఏదో అంటారు కదా, నైంటీస్ కిడ్స్ ఫేవరెట్ అని విన్నాను. మీరు కానీ ఇవి తినుంటే కామెంట్ చేయండి ఖచ్చితంగా. ఇవేదో సమ్ బ్రెడ్స్. నేను ఎక్కువ విన్నుకి బ్రెడ్స్, కేక్స్ పెట్టాను, దాంట్లో మైదా ఉంటుందని ఇవేమి తీసుకోను నేను అందుకే. ఇదేమో పాలకోవా. ఇంక ఇవైతే బేకింగ్ ఐటమ్స్ అయితే అయిపోయినాయి. ఇప్పుడు మీకు స్వీట్స్ అయితే చూపిస్తాను. ఇవన్నీ స్వీట్స్ అండి. మనకి ఈ రోజైతే తక్కువే ఉన్నాయి. హాలిడేస్ అవి ఎక్కువ ఉన్నప్పుడు ఎక్కువ పెడతారు. కునాఫా ఎప్పటి నుంచో ట్రై చేయాలని ఉంది, కానీ టేస్ట్ బాగుంటుందా లేదా అని ఆగుతూ ఉంటాను. ఇవన్నీ రకరకాల స్వీట్స్. ఇవి చూడండి కుకీస్ ఎంత క్యూట్గా ఎంత బాగున్నాయో. అలానే ఇవన్నీ స్వీట్సే. మనకి ఏది కావాలితే అది, మనకి ఎంత కావాలితే అంత వెయిట్ అయితే వేసిస్తారు. చాలా రకాలైతే ఉంటాయి. నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు చాలా స్వీట్స్ అయితే తీసుకున్నాను. మనం బయట స్వీట్ షాప్లో కంటే ఇక్కడ స్వీట్స్ తక్కువగానే ఉంటాయండి, బయట అంత కాస్ట్ అయితే ఉండవు. మరీ సూపర్ టేస్ట్ అని చెప్పలేము, అలానే బాలేదని కూడా చెప్పలేము. పర్వాలేదు, నార్మల్గా బాగానే ఉంటాయి.
నాకు ఇష్టమైన రసగుల్లా. ఒక్కొక్కటి తీసుకుంటే కనుక థర్టీ సిక్స్ ఫార్టీ అలా వాళ్ళ రేట్ అయితే పెట్టారు కింద. ఇవి వీటికైతే మాత్రం ఇంక మనకి అక్కడైతే వెయిట్ వేసి ఇస్తారు, మనకి ఎంత కావాలితే అంత. ఇవేమో హల్వా అండి. హల్వాలో అయితే ఎన్ని రకాల వెరైటీస్ ఉంటాయో, ఫ్లేవర్స్ కూడా చాలా రకాల ఫ్లేవర్స్ అయితే ఉంటాయి. కానీ నాకు బందర్ హల్వా దీంట్లో చాలా నచ్చింది. ఇంక ఇవన్నీ అవే అనమాట. రకరకాల కలర్స్, రకరకాల టేస్ట్ ఉంటాయి. మరి స్వీట్ ఉన్నప్పుడు హాట్ ఉండాలి కదా, అందుకు వీటి కోసం ఇక్కడ హాట్ అయితే పెట్టారు. ఇంక దీంట్లో బూందీ, మిక్చరు, చిప్స్, జంతికలు ఇలా చాలా రకాలైతే ఉన్నాయి. మనకి బాక్సులు కావాలితే బాక్సులు తీసుకోవచ్చు, లేదంటే లూజ్ కూడా ఉంటాయి. చాలా రకాలైతే ఉన్నాయి చూడండి. మిక్చర్లు, చేకోడీలు ఇవన్నీ ఉన్నాయి దీంట్లో. ఇంక ఇవేమో పల్లి చిక్కీలు, నువ్వుల చిక్కీలు, పటికి బెల్లం ఇలా చాలా రకాలు ఉన్నాయి ఇక్కడ కూడా. మనకి ఇలా బాక్సులు కాకుండా లూజ్ కావాలనుకోండి, ఈ మిక్చర్లు లూజ్ ఇస్తారనమాట. మనకి హాఫ్ కేజీ, పావు కేజీ, కేజీ ఇలా ఏ ఏ క్వాంటిటీ కావాలితే అది తీసుకోవచ్చు. దాని కాస్ట్ అయితే మనకి ఇక్కడ మెన్షన్ చేశారు. మనకు నచ్చినవి మనం సెలెక్ట్ చేసుకుంటే వాళ్ళు ఇక్కడ తూకం వేసి ఇచ్చేస్తారు. మనం ఈ మాల్ తిరుగుతూ ఉంటే ఆకలి అయితే వేస్తుంది కదా, మరి అలాంటి వాళ్ళకి తినడానికి కూడా ఇక్కడే ఉంటాయి. మనకు నచ్చింది తీసుకోవచ్చు. దీంట్లో వెజ్, నాన్ వెజ్ అయితే చాలా రకాలైతే ఉన్నాయి. చికెన్ ఫ్రైలో చాలా రకాలు ఉన్నాయి, అలానే కేఎఫ్సీలోని చాలా రకాలు ఉన్నాయి. ఇవన్నీ మలై టిక్కా, తందూరి, బర్గర్స్, శాండ్విచ్ ఇలా చాలా రకాలైతే ఉన్నాయి. ఇంక ఇవన్నీ కర్రీస్, నూడిల్స్, ఫ్రైడ్ రైస్ ఇవి కూడా ఉన్నాయి. ఇక్కడైతే ఇదేమో బిర్యానీ అండి. మనకి బిర్యానీతో సహా అన్ని కొలిచే ఇస్తారు. మన క్వాంటిటీ ఎంత తీసుకున్నామో దానికి అంత బిల్ అయితే వేస్తారనమాట. అన్నీ వెయిట్ చెక్ చేసుకుంటారు. ఇంక ఇటు పక్క వచ్చామంటే మనకి fruit salad, vegetable salad, paneer salad ఇలా అన్ని రకాలు కలిపి అయితే మిక్స్ చేసి పెడతారు. మనకి డైట్లో ఉన్న వాళ్ళు చాలామంది ఇలాంటివి తింటారు కదా, వాళ్ళు ఇలా తీసుకోవచ్చు అనమాట. చిన్నది పెద్దది బాక్సెస్లో ఉన్నాయి. మనకి ఏ సైజు కావాలితే సైజ్ తీసుకోవచ్చు. అలానే ఫ్రూట్స్ కూడా అన్ని రకాల ఫ్రూట్స్ కట్ చేసి అయితే పెట్టారు. ఇటు పక్క వచ్చామంటే ఇవన్నీ స్వీట్స్ అండి. మనం ఇందాక చూపించిన స్వీట్స్లోనే మనకి ప్యాక్ చేసి ఉన్నాయి ఆల్రెడీ. ఇంక ఇవన్నీ స్వీట్స్. ఇదేమో పిజ్జా అండి. అంటే ఇవన్నీ రావి రా వెజిటేబుల్స్ అన్ని పెట్టి చీజ్ పెట్టి ఉంచారు. ఇంక డైరెక్ట్గా మనం తీసుకెళ్ళి ఓవెన్లో పెట్టుకుని పిజ్జా అయితే రెడీ చేసేసుకోవడమే. ఇదేమో ఆలివ్ పిజ్జా. దీంట్లో కూడా సైజెస్ ఉన్నాయి, చిన్నవి పెద్దవి. ఇవేమో చిన్నవి అనమాట. ఇలా మనకు నచ్చిన సైజ్ తీసుకోవచ్చు. ఇవేమో శాండ్విచ్ అండి. బర్గర్లు ఉన్నాయి. అలానే ఇవి కూడా సా పైన ఇవి కూడా శాండ్విచెస్సే.
ఇటు సైడ్ ఏమో ఇంకా పావు బాజీ, పానీపూరి, చాట్ స్టాల్స్ అనమాట. ఇదివరకు ఉండేవి, ఇప్పుడు జనాలు తక్కువ అవడం వల్ల ఎందుకో పెద్దగా పెట్టలేదు. ఇంక ఇటు సైడ్కి వచ్చామంటే ఇవి చపాతీలు, పరోటాలు ఇన్స్టెంట్గా మనం తీసుకువెళ్ళి డైరెక్ట్గా వేయించుకుని తినేయడమే, అన్నీ రెడీ చేసేసే ఉంటాయి. ఇంక ఇదేమో దోశ బ్యాటర్, దోశ ఇడ్లీ రెండు వేసుకోవచ్చంట. ఇవన్నీ అవాయిడ్ చేయడమే మంచిదండి. ఇలా మనకి ముందే చేసేసి ప్యాక్ చేసిన ఫుడ్ అసలు మంచిది కాదు హెల్త్కి. ఇవేమో ఆలివ్స్, పిజ్జాల్లో వేసుకుంటే బాగుంటాయి. ఇంకా అలాంటివే ఇవన్నీ కేక్స్లోకి, పిజ్జాల్లోకి ఇలాంటివి వాడేవన్నీ ఉన్నాయి. ఇంక ఇదేమో నాన్ వెజ్ చికెన్ని ఇలా సాసేజెస్లా కానీ, నగెట్స్గా కానీ, మీట్ అన్ని రకాల మీట్ని ఇలా ఇలా అయితే సపరేట్గా మనకి ఏ షేప్ కావాలితే షేప్ అయితే చేసి పెట్టారు స్టార్టర్స్ లాగా. ఇది ఒక షేపు, అలానే ఏమో రౌండ్గా చేశారు. ఇవన్నీ మిల్క్ షేక్లు అండి. మనకి మిల్క్ షేక్లో చాలా రకాలైతే ఉంటాయి. Blueberry, blackberry, lychee, strawberry. ఇవన్నీ ఇన్ఫ్యూజ్డ్ డీటాక్స్ వాటర్స్ అండి. మనకి ఈ మధ్యన ఎక్కువ ఇన్ఫ్యూజ్డ్ వాటర్ తాగడం అయితే స్టార్ట్ చేశారు కదా చాలా మంది డైట్లో ఉండేవాళ్ళు. ఇలా వాళ్ళకి డిఫరెంట్ ఫ్లేవర్స్ అయితే ఉన్నాయి. ఆరెంజ్, తులసి, కీరా, ఇలా చాలా రకాల ఇన్ఫ్యూజ్డ్ వాటర్స్ అయితే ఉన్నాయి. కోకోనట్ ఆయిల్, అలానే ఆలివ్ ఆయిల్, ఇవన్నీ న్యాచురల్వి. అలానే ఇవన్నీ పచ్చళ్ళు అండి. మనకి పికిల్స్ చాలా రకాలు ఉంటాయి ఇక్కడ కూడా. ఇదేమో చీజ్ అన్నమాట. చీజ్లో కూడా మనకు చాలా రకాలైతే ఉంటాయి. Normal cheese, mozzarella cheese, cheese slices చాలా రకాలైతే ఉంటాయి. ఇంకా అవన్నీ మనకి ఏది కావాలో తీసుకోవచ్చు. తినడానికి ఇక్కడ చైర్స్ అయితే ఉన్నాయి. మన చిన్న రెస్టారెంట్ టైప్లో లాగా ఇక్కడ కూర్చుని తినొచ్చు. ఇంక ఇదేమో జామ్ అంటండి. ఇదేమో బనానా జామ్ అంట. ఇది క్రష్డ్ డ్రై ఫిష్ అంటండి. అంటే ఎండు చేపలని ఇలా పౌడర్లా చేసేసారు. ఇంక ఇదేమో కోకోనట్ చట్నీ పౌడర్ అంట. మనం దీంట్లో వాటర్ కలుపుకుంటే చట్నీ ప్రిపేర్ అయిపోతుంది. ఇదేమో టమాటో చట్నీ పౌడర్ అంట. మనం దీంట్లో వాటర్ కలుపుకోవడమే. ఇంక ఇవన్నీ పికిల్స్ అండి. మనకి స్క్విడ్ పికిల్ ఉంది, దీంట్లో ప్రాన్స్ పికిల్ ఉంది, చికెను, మటను, ఫిష్, అన్ని రకాల పికిల్స్ అయితే ఉంటాయి. ఫస్ట్ దీన్ని చూడగానే నాకు వామిటింగ్ వచ్చింది. అంటే నేను ఎప్పుడు నాన్ వెజ్ పికిల్సే ట్రై చేయలేదు. అలాంటిది వాటి కలర్స్ అవి చూసేసరికి నాకు భయం వేసింది. ఇంక ఇవన్నీ మయోనీస్ అండి. మయోనీస్లో చాలా రకాలైతే ఉంటాయి. ఇంకా అవన్నీ ఇక్కడ ఉన్నాయి. కేక్స్, ఐస్ క్రీమ్స్లో వాడే రెడ్ చెర్రీస్, అలానే బటరు, పన్నీరు, మయోనీస్ కలిపిన వెజిటేబుల్స్ కూడా ఉన్నాయి. అలానే ఇవి చూడండి, పైనాపిల్, మామిడికాయ ముక్కలు, అలానే జామకాయ ముక్కల మీద ఉప్పు, కారం, చిల్లీ ఫ్లేక్స్ అన్నీ కలిపి పెట్టారు. ఇంకా ఫ్రూట్స్లోని వెజిటేబుల్స్లోని మయోనీస్ కలిపి పెట్టారనమాట. ఈ సలాడ్స్ ఇవన్నీ చాలా రకాల సలాడ్స్ ఉన్నాయి. ఇది చూడండి ఎంత బాగా డెకరేట్ చేశారో దాన్ని.
కొంచెం ముందుకు వచ్చామంటే ఇక్కడ అన్ని జామ్స్ ఉన్నాయండి. అబ్బా జామ్స్ అయితే నోరు ఊరిపోయింది నాకైతే. దీంట్లో guava jam, mango jam, jackfruit, అలానే లీచీ, పైనాపిల్, ఆరెంజ్, కివి, అలానే blackberry, blueberry, strawberry, black currant, ఇలా చాలా రకాల ఫ్రూట్స్ జామ్స్ అయితే ఉన్నాయి. ఇవేమో చాక్లెట్స్ అండి. మనకు వైట్ చాక్లెట్, నార్మల్ చాక్లెట్, అలానే dark chocolate, milk chocolate, coconut chocolate, hazelnut chocolate, చాలా టైప్స్ అయితే ఉన్నాయి. దీంట్లో హేజల్నట్ అయితే చాలా బాగుంటుంది. ఇంక ఇవన్నీ మనకి ఉప్పు నీళ్ళలో నానబెట్టిన ఫ్రూట్స్ అనమాట. ఇవన్నీ టూటీ ఫ్రూటీ. ఇంకా అక్కడికి ఫుడ్ అయితే అయింది. ఇలా ఇటు పక్క వచ్చామంటే ఇక్కడ అంతా మనకు మీట్ ఉంటుంది, చాలా రకాలు ఉంటాయి. నేను ముందు పెట్టిన వీడియోలో డీటెయిల్గా చూపించానండి అన్నీ, అదొకసారి చూడండి. ఇంక మేమైతే చికెన్ బర్డ్ మొత్తం తీసుకున్నాము. ఇంక అక్కడే కొట్టిచ్చేసాము, వాళ్ళే కట్ చేసి ఇస్తారు మనకి. ఇంక ఇటు వచ్చామంటే ఇవన్నీ ఫిషెస్, చికెను, మటను అన్ని రకాలు, ఏ పార్ట్ కావాలితే పార్ట్ మనకి అన్ని రకాలు విడివిడిగా ఉంటాయి. మటన్లో కూడా చాలా రకాలు ఉంటాయి. ఇది చూడండి షార్క్ అనుకుంటా, చాలా పెద్ద చేప ఉంది. అవన్నీ రొయ్యలు. ఇవేమో పాంప్లెట్స్, పాంప్లెట్ ఫ్రై చాలా బాగుంటుంది. ఇంక ఇవన్నీ టైప్స్ ఆఫ్ ఫిషెస్ ఉన్నాయి. ఇంక చికెన్ తీసుకుని వచ్చేసాను. డ్రై ప్రాన్స్, డ్రై ఫిషెస్ కూడా ఉంటాయి మనకి. ఎండు రొయ్యలు, ఎండు చేపలు ఇవన్నీ ఉంటాయి. ఇంకా నేనైతే కొన్ని కొన్ని చూస్తున్నాను, మనకు అన్నీ వర్త్ ఉండవు, మనకు వర్త్ అనుకునేవి మాత్రమే తీసుకోవాలి. ఇంకా నేను కొన్ని కొన్ని చెక్ చేసుకుంటున్నాను. చూడండి, అసలు చాక్లెట్స్ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉంటారండి ఇక్కడ. లూలు మాల్లో చాక్లెట్స్కి అయితే కొదవే ఉండదు, ఎన్ని చాక్లెట్స్ ఉంటాయో అసలు. ఇంక పైకి అయితే వచ్చాను. ఈ పైన అయితే మనకు అన్ని గ్రాసరీస్ ఉంటాయండి ఎక్కువ. మనకి కిచెన్ ఐటమ్స్ ఇలాంటివన్నీ పైన ఎక్కువగా ఉంటాయి. కింద అయితే ఎక్కువ వెజిటబుల్స్, ఫ్రూట్స్ ఉంటాయి. ఇప్పుడైతే వీడియోస్ అలౌ చేయట్లేదండి. ఫస్ట్లో అయితే బాగా Lulu mall వీడియోస్ ఎక్కువ పెట్టేవారు, కానీ ఇప్పుడు వీడియోస్కి అయితే అలౌ చేయట్లేదు. నేను నేను వీలైనంత వరకు కొన్ని కొన్ని వీడియోలు తీశాను. ఇటు పక్కనే డ్రై ఫ్రూట్సే ఉన్నాయి. ప్యాకెట్ కావాలితే ప్యాకెట్స్, లూజ్ కావాలితే లూజ్ ఉన్నాయి. నేనైతే కొన్ని స్నాక్స్ తీసుకున్నాను. అలానే మనకు కావాల్సిన షాంపూలు, పేస్ట్లు, బ్రష్లు ఇవన్నీ ఇక్కడ ఉంటాయి. ఇవన్నీ మాప్ స్టిక్స్. మన కార్లో ఆరోమా రావడానికి కారుకు సంబంధించినవి, వెహికల్కి సంబంధించినవి చాలా ఐటమ్స్ అయితే ఉంటాయి ఇటు పక్కేమో. పైన ఏమో మనకి చిన్నపిల్లలకి చాలా రకాల గేమ్స్ కూడా ఉంటాయి పైన. మా విన్ను లేడు కాబట్టి ఇంక మేము పైకి అయితే వెళ్ళలేదు. గ్లాసెస్ అయితే ఉన్నాయి. నాకు వీటి దగ్గరకు వస్తే భయం, ఏ చున్నీ తగిలి ఏది పడిపోయినా మొత్తం బిల్ అంతా కట్టాలి. వీటి కాస్ట్ అయితే చాలా ఎక్కువగానే ఉంటుందండి, మనకు కొనడం కొంచెం కష్టమే. ఇవేమో ప్లేట్స్ అండి, డిన్నర్ సెట్స్ ఎంత బాగున్నాయో అసలు.
ఇంక ఇవన్నీ బాటిల్స్, ఇవేమో స్టీల్ సామాన్లు, మనకి నాన్ స్టిక్ వేరు, ఐరన్వి, కుక్కర్స్, అలానే మనకి మట్టి కుండలు, మట్టి ప్లేట్లు ఇవన్నీ అవైలబుల్గా ఉంటాయి. ఇంకా ఇవన్నీ బేకింగ్కి సంబంధించినవి అనమాట. మనకు కేకులు చేసుకోవడానికి కానీ, కుకీస్ చేయడానికి కానీ అన్ని రకాలు ఇక్కడ ఇక్కడైతే ఉన్నాయి. మా విన్నుకి చాక్లెట్స్ చేయడానికి అయితే చూస్తాను. ఇక్కడేమో చిన్నవి దొరకవు, నాకు పెద్దవే దొరుకుతాయి. ఇవన్నీ రకరకాలైతే ఉన్నాయి చూడండి. ఇంకా పైన shopping అంతా చేసేసి కిందకైతే వచ్చేస్తున్నాము. ఆల్మోస్ట్ మా shopping అంతా అయిపోయింది. ఇంతకీ మీరు ఎప్పుడైనా లులు మాల్కి వచ్చారో లేదో కామెంట్ చేయండి. మొత్తం shopping అంతా అయిపోయినా నేను లాస్ట్ చేసే పని ఒకటి ఉంది, అది ఏంటంటే ఐస్ క్రీమ్స్. ఫస్టే తీసుకుంటే కరిగిపోతాయి కదా, అందుకని shopping అంతా అయిపోయాక ఐస్ క్రీమ్ దగ్గరికి అయితే వస్తాను. ఇంక ఇక్కడ ఇవన్నీ ఫ్యామిలీ ప్యాక్స్ ఉన్నాయి. దీంట్లోనేమో చిన్న చిన్న స్మాల్ అయితే ఉన్నాయి. ఇందులో కూడా చాలా రకాల ఐస్ క్రీమ్స్ అయితే ఉంటాయి. ఇంకా ఐస్ క్రీమ్స్ అయితే తీసుకుని బిల్లింగ్ కౌంటర్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. బిల్లింగ్ కూడా అయిపోయింది. ఎక్కువ వెజిటేబుల్స్ ఇవే తీసుకున్నాను. ఇంకా లులు మాల్కి బాయ్ చెప్పేసి లిఫ్ట్ అయితే ఎక్కేసాను. ఇంక కిందకైతే వచ్చేసాము. ఇంకా మన పార్కింగ్ దగ్గరికి అయితే తీసుకెళ్ళిపోవడమే. ఇంకా పార్కింగ్ దగ్గరికి వెళ్ళి బైక్ కూడా తీసుకొచ్చేసుకున్నాము. ఇంకా LULU mall shopping అయితే అయిపోయింది కదా, ఇంక ఇంటికైతే వచ్చేస్తున్నాము. యాక్చువల్గా ఇది మన ఆంధ్రాలో రావాల్సిన LULU mall హైదరాబాద్కి అయితే వచ్చింది. మన ఆంధ్రాలో కూడా రాబోతున్నాయి లులు మాల్. ఇంకా బయట బాగా ఎండగా ఉందని షుగర్ కేన్ జ్యూస్ దగ్గర అయితే ఆగి కొంచెం జ్యూస్ అయితే తాగేసి అప్పుడు ఇంటికైతే బయలుదేరాము. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.